శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. బంగారుతల్లి ఫౌండేషన్ తరపున మీ అందరికీ మరియు మీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీ జీవితాల్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాలతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ ప్రత్యేక సందర్భంలో ఆడపిల్లల చదువు మరియు సాధికారతపై మన దృష్టిని మరలిద్దాం. విద్య అనేది ప్రతి ఆడపిల్లకు ఉన్నత భవిష్యత్తుకు దారి చూపే అద్భుత సాధనం. చదువు ద్వారా వారు స్వయం సమృద్ధి పొంది తమ కలలను నిజం చేసుకోగలరు. ఆడపిల్లల ఎదుగుదలకు మనం చేయగలిగిన సహాయమే సమాజ పురోగతికి బలమైన అడుగులు. ఈ ఉగాదిని నూతన సంకల్పాలతో ప్రారంభిద్దాం. ఈ సంవత్సరం మనమందరం కలిసి ఆడపిల్లల భవిష్యత్తును వెలుగొందిద్దాం. బంగారుతల్లి ఫౌండేషన్ తరపున మరోసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు.